పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది టూరిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం కాశ్మీర్లో పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా మారాయి. ఒకవైపు భద్రతా దళాలు, మరోవైపు దాక్కున్నటువంటి సెక్యూరిటీ ఫోర్సులు. సో ప్రజెంట్ ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు కాశ్మీర్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది? మనతో మాట్లాడేందుకు జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ రాజేంద్ర కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, మీరు గతంలో జమ్మూ కాశ్మీర్లో చాలా సంవత్సరాలు మీ సుదీర్ఘ సర్వీస్ అంతా కూడా జమ్మూ కాశ్మీర్లోనే చేశారు. సో ఇలాంటి ఒక ట్రాజెడీ గతంలో ఎన్నడైనా జరిగిందా?
First of all, my heartfelt condolences to the bereaved families అమ్మ. ఇది చాలా విషాదకరమైన విషయం. టూరిజం కోసం వెళ్ళిన మన యొక్క ఇక్కడి నుంచి వెళ్ళిన చాలామంది టూరిస్టులని, అనార్మ్డ్ ప్రజలని ఈ విధంగా దారుణంగా కాల్చి చంపటం ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదుల చేత వాళ్ళు వాళ్ళ బుల్లెట్లకి వాలడం అనేది చాలా దుఃఖభరితమైంది. Very tragic. దీనికి కారణం పాకిస్తాన్. పాకిస్తాన్ దీనికి బాధ్యత వహించాలి. దీనికి పాకిస్తాన్ని మనం పనిష్ కూడా చేయాలి. Pakistan has to pay price for this. కాకపోతే గతంలో కూడా ఇటువంటివి కొన్ని జరిగాయి. చాలా కాలం క్రితం ఇయర్ 2000లో అమెరికన్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ వచ్చినప్పుడు కూడా చిట్టి సింగ్పురా అనే ప్లేస్లో ఇటువంటి ఒక ఘటన జరిగింది. అక్కడ 35 మంది సిక్ పాపులేషన్ వాళ్ళందరినీ కూడా రాత్రి ఈ ఉగ్రవాదులు మిలిటరీ యూనిఫామ్లో వెళ్ళి వాళ్ళని రాత్రి బయటకు లాగి ఐడెంటిఫై చేసి వాళ్ళని కాల్చి చంపారు. కాకపోతే వాళ్ళు టూరిస్టులు కాదు, వాళ్ళు అక్కడ లోకల్ రెసిడెంట్స్. 90 నుంచి గత 40 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. పాకిస్తాన్ డైరెక్ట్గా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. ఇండైరెక్ట్లీ ట్రైనింగు, సపోర్టు, ఫండింగు ఇవన్నీ చేస్తూ ఉంది. అన్ని చోట్ల కశ్మీర్ ఇష్యూని ఫ్లాగ్ చేస్తూ ఉంది. 47 నుంచి కూడా in one form or other Pakistan is involved. 47లో riders పంపించింది, 65లో మళ్ళీ సాబటర్స్ని పంపించి 65లో కూడా మన మీద దాడికి దిగింది. 71లో కూడా అదే జరిగింది. 99లో ఎప్పుడైతే నార్మల్సీగా వచ్చిందో అప్పుడు కూడా 99లో కూడా ఇదే విధంగా చేసింది. కార్గిల్ వార్, కార్గిల్ ఆక్యుపై చేసింది. ఫిదా అటాక్స్ మొదలుపెట్టింది.
IC 814 మీరు వినే ఉంటారు. ఎయిర్ క్రాఫ్ట్ని హైజాక్ చేసి ఆ ఎయిర్ క్రాఫ్ట్ను వాళ్ళందరినీ హోస్టేజెస్గా పట్టుకొని వాళ్ళు వదిలిపెట్టడానికి మన కస్టడీలో ఉన్న ముగ్గురు డ్రెడెడ్ టెర్రరిస్టుల్ని విడిపించుకోవడం కోసం ప్రయత్నం చేసి అందులో సక్సీడ్ అయింది. So most important of terrorist were ఒక ముస్తాక్ లట్రమ్ అని ఒక అల్ ఉమర్ టెర్రరిస్ట్, then Azhar Masood అని చెప్పి జైషే మహమ్మద్ టెర్రరిస్ట్, అండ్ థర్డ్ ఇంకోడు. ఈ ముగ్గురు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుని పాకిస్తాన్ విడిపించుకుంది. తీసుకెళ్ళి కందహార్లో వాళ్ళని వదలాల్సి వచ్చింది మన యొక్క హోస్టేజెస్ని తెచ్చుకోవడానికి. ఆ తర్వాత టెర్రరిజంలో ఒక్కొక్క విధమైన మార్పు వచ్చింది. సూసైడ్ అటాక్స్ పెరగడం మొదలయ్యాయి. ఇది 2000లో మొదలు కాగానే. అదే టైంలో ఇక్కడ చిట్టి సింగ్పుర్ అని చెప్పాను నేను, బిల్ క్లింటన్ గారి విజిట్, ఆ విజిట్లో వాళ్ళని 35, 36 సిక్స్ని చంపటం. ఆ తర్వాత కూడా అక్కడెక్కడ ఇన్సిడెంట్స్ జరుగుతూ వచ్చాయి. But situation was brought under control. 5th August 2019లో article 370 revoke అయిన తర్వాత there is a paradigm shift. సిచ్యువేషన్లో కంప్లీట్ చేంజ్ వచ్చింది వ్యాలీలో. అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ తీసుకుంది government, legal action, administrative action, ఆ తర్వాత డెవలప్మెంటల్ వర్క్స్ కూడా. ఒక విధంగా చూస్తే మీరు చూసి వినే ఉంటారు, డైరెక్ట్ ట్రైన్ టు కాశ్మీర్. ఇప్పుడు ట్రైన్ అప్ టు బనిహాల్ వరకు పోతూ ఉంది. బనిహాల్ నుంచి మళ్ళీ వ్యాలీ కనెక్ట్ అయిందనమాట. మధ్యలో ఒక షార్ట్ స్ట్రెచ్ ఉంది, ఆ స్ట్రెచ్ కూడా కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు హైయెస్ట్ బ్రిడ్జ్ కూడా చినాబ్ వ్యాలీ మీద కట్టేశారు, రివర్ మీద. Any time it is about to be inaugurated. మీరు వినే ఉంటారు, ఈ మధ్య ట్యూలిప్ గార్డెన్ దాదాపు ఎంతో లక్షల మంది ట్యూలిప్ గార్డెన్ని విజిట్ చేశారు ఇన్ ఏ షార్ట్ టైం. కోట్లాది మంది టూరిస్టులు విజిట్ చేస్తున్నారు వ్యాలీ. ఒక నెరేటివ్ మారుతూ ఉంది. ఒకప్పుడు కశ్మీర్ అనగానే పాకిస్తాన్, అది Kashmir is also used to look up to some of them. కొంతమంది పాకిస్తాన్ సైడు చూసేవాళ్ళు, సెపరేటిజంని వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆర్టికల్ 370 రివొకేషన్ తర్వాత వాళ్ళందరి మీద ఒక విధంగా ఉక్కు పాదంతో యాక్షన్ తీసుకోవటం జరిగింది వాళ్ళ మీద. Anybody who was indulging in separatism or separatist activities వాళ్ళకి అగెనిస్ట్గా లీగల్ యాక్షన్ తీసుకొని ఈ యొక్క సెపరేటిస్ట్ ఆర్గనైజేషన్స్ని బ్యాన్ చేసి గవర్నమెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంతో చాలా మటుకు సిట్యువేషన్ ఆల్మోస్ట్ నార్మల్ అయిపోయింది. రెగ్యులర్గా స్టోన్ పెల్టింగ్స్ జరుగుతూ ఉండేవి అక్కడ, అవన్నీ ఆగిపోయాయి. హడతాల్ కాల్స్ ఉండేవి, అవన్నీ ఆగిపోయాయి. ఆ తర్వాత టెర్రరిస్ట్ డెడ్ బాడీలను పెట్టుకొని వీళ్ళు పెద్ద పెద్ద ఊరేగింపులు చేసేవాళ్ళు, లేదా టెర్రరిస్ట్ని వాళ్ళ బరియల్ టైంలో దాన్ని ఒక పెద్ద సంబరంగా ఏదో పెద్ద మార్టర్ అయిపోయాడు అని చెప్పి అక్కడికి వచ్చి మిగతా టెర్రరిస్టులు తుపాకులు కాల్చి చేసి అన్ని రకాలుగా చేసి దానివల్ల ఇంకా కూడా కొంతమంది యూత్ మోటివేట్ అయ్యేవాళ్ళు. అవన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఒక విధంగా చూస్తే situation almost normal. Thousands of militants వచ్చి ఉండేవాళ్ళు ఒకప్పుడు. ఆ థౌజండ్స్ నుంచి మిలిటెంట్ స్ట్రెంత్ వచ్చింది ఇప్పుడు అంతా 100, 110 అంతకంటే తక్కువ ఉంటారు. అందులో కూడా మ్యాక్సిమం 90% పాకిస్తానీ టెర్రరిస్టులు. లోకల్ రిక్రూట్మెంట్ తగ్గిపోయింది. లోకల్ యూత్ ఇప్పుడు ఈ సైడ్ రావడం మొదలైంది. ఎడ్యుకేషన్, నిన్న కూడా సివిల్ సర్వీస్ రిజల్ట్స్ వచ్చాయి యూపీఎస్సీవి. జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి దాదాపు 14-15 మంది యూత్ ఆ సివిల్ సర్వీసెస్లో సెలెక్ట్ అయ్యారు వాళ్ళు. నరేటివ్ షిఫ్ట్ అవుతూ ఉంది from separatism, terrorism, Pakistan. It is shifting towards development, employment, infrastructure development, progress, technology. దీంట్లో మనం వెళ్ళిపోతా ఉన్నాం. Integration with the rest of the country. Elections have been conducted recently, last గత అక్టోబర్లో. Large number of people participate in the elections. A representative government has come. ఇవన్నీ నార్మల్సీ వైపు ఇండికేషన్స్. ఈ నార్మల్సీని చూసి పాకిస్తాన్ ఓర్చుకోలేదు. They want the situation to be disturbed always. They want to project that the situation in Kashmir is disturbed. అందుకే దాన్ని చూపించడం కోసం ఎప్పుడైతే మన అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వచ్చాడో దాన్ని అదే టైమింగ్ చేసుకొని టూరిస్టుల మీద అటాక్ చేశారు డైవర్ట్ చేయడానికి.
సో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మళ్ళీ నార్మల్ సిచ్యువేషన్ కాశ్మీర్లో రావడానికి ఎంత టైం పట్టేది సార్? అంటే ఇన్ జనరల్ ఎవ్రీడే జరిగేటువంటి ఎన్కౌంటర్స్ కాకుండా, సో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ గతంలో యూరి అటాక్ మనం చూసాము. సో ఆ తర్వాత మళ్ళీ నార్మల్కి రావడానికి ఎంత టైం పట్టేది అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, నివసించే వాళ్ళకి?
ఊడీలో జరిగిన అటాక్ 2016, అది మన యొక్క ఆర్మీ ఫార్వర్డ్ బేస్ ఉంటే దాని మీద అటాక్ జరిగింది. జరిగిన వెంటనే సబ్సిక్వెంట్లీ ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది భారత ప్రభుత్వం దగ్గర నుంచి. First time directly surgical strikes అని చేసి ఓపెన్గా డిక్లేర్ చేసాం మనం, మన government. Next day press conference పెట్టి ఇలా జరిగింది, క్యాంప్ మీద మేము లోపలికి వెళ్ళాం, ఎల్ఓసి క్రాస్ అయ్యాం, 8 కిలోమీటర్స్ డీప్ వెళ్ళి ఏవైతే టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్ ఉన్నాయో, లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయో వాటిని ధ్వంసం చేసాం, మేము అటాక్ చేసాం, అక్కడ ఉన్న టెర్రరిస్టులు చంపాం అని చెప్పి మనం అనౌన్స్ చేసాం, సర్జికల్ స్ట్రైక్స్. సెకండ్ టైం జరిగింది పుల్వామాలో 2019, మీకు గుర్తుండొచ్చు, ఫిబ్రవరి 14, 2019. ఆ రోజు సిఆర్పిఎఫ్ బలగాల కాన్వాయ్ని బ్లాస్ట్ చేసి అందులో ఒక మన యొక్క 40 CRPF jawans have been martyred. ఆ తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ మెసేజ్ ఇచ్చాం in a big way. To that extent we went and deep inside Pakistan in Balakot and we struck those training camps. We used air power. Next time Pakistan ఎంత న్యూక్లియర్ పవర్ అయినా కూడా మనం వాళ్ళకు ఒక మెసేజ్ క్లియర్గా ఇచ్చాం, పోయి మీరు ఎక్కడున్నా ప్రివెంటివ్ స్ట్రైక్స్ చేస్తాం, మాకు తెలుసు మీ క్యాంప్స్ ఇక్కడ ఉన్నాయి, మీ ట్రైనింగ్ ఇక్కడి నుంచి వచ్చారు అని చెప్పి వెళ్ళి we went deep inside Pakistan, we struck them, use them and we announce to the world this is what Pakistan has done. మేము యాజ్ ఏ ప్రియంటివ్ స్ట్రైక్ వెళ్ళి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్ని టార్గెట్ చేసాం, అటాక్ చేసామని చెప్పి. నౌ ఇప్పుడు ప్రస్తుతానికి ఏది జరిగిందో దీని కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిన్న మీరు చూసే ఉంటారు, cabinet committee on security CCS, ఆ మీటింగ్లో కొన్ని చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకుంది గవర్నమెంట్. నెంబర్ 1, ఇండస్ వాటర్ ట్రీటీని అబియన్స్లో పెట్టింది. నెంబర్ 2, మన యొక్క హై కమిషన్లో ఉన్న స్టాఫ్ని 55 నుంచి 30కి రెడ్యూస్ చేసింది ఇక్కడ అక్కడ. ఆ తర్వాత అటారీ బార్డర్ ఉంది కదా, వాగా బార్డర్ క్రాసింగ్, దాన్ని క్లోజ్ చేసింది ఇమీడియట్గా. క్లోజ్ చేసి ఎవరైతే పాకిస్తానీ ఎంతమంది మన దగ్గర ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా వితిన్ బై ఫస్ట్ వరకు వెళ్ళిపోవాలని చెప్పి చెప్పింది. తర్వాత ఇంకా చూస్తే మన యొక్క ఎంబసీలో పాకిస్తానీ అండ్ ఇండియన్ హై కమిషన్లో ఎవరైతే మిలిటరీ అటాచీస్ ఉన్నారో, ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ ఆర్మీ అటాచీస్, మిలిటరీ అటాచీస్, వాళ్ళని పర్సనా నాన్ గ్రాటా, PNG అంటారు, పర్సనా నాన్ గ్రాటా డిక్లేర్ చేసి వాళ్ళని ఇమీడియట్గా మీరు నెక్స్ట్ 1 వీక్ లోపల మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
అది డిక్లేర్ చేసింది. నిన్న రాత్రి పాకిస్తానీ హై కమిషన్లోని చార్జ్ డి అఫేర్స్ని పిలిచి అతను కూడా చేతిలో పెట్టారు ఈ లెటర్, ఇది ఇంతమంది మనుషులు వీళ్ళు వెళ్ళిపోవాలి, ఇది చేయాలని చెప్పి. So the government of India has taken certain strong steps. This is a messaging very clearly మేమేం చేయబోతున్నాం అనేది. అదేవిధంగా చూస్తే మన యొక్క రక్షా మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఆయన కూడా చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ చేశారు నిన్న రాత్రి మీడియాకి. So it is matter of time, వచ్చే రోజుల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గట్టిగా యాక్షన్ తీసుకుంటుంది. ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నకి, కశ్మీర్లో ఇది జరిగిన దాంతో టూరిజం వెనుకబడిపోతుంది, నార్మల్సీ ఎప్పుడు వస్తుంది అనేది పెద్ద ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, ఇందులో నిన్న జరిగిన దానికి ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా మొత్తం కశ్మీర్లో కూడా ప్రజలు వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేశారు, హడతాలు చేశారు. ఫస్ట్ టైం ఇది ఎప్పుడు జరగలేదు. అది మొత్తం కశ్మీర్ హడతాల్ బంద్ చేశారు. Kashmiris themselves came on to the streets. అంటే that shows the changing mindset of Kashmiris, majority of the Kashmiri people. I can tell you నా ఎక్స్పీరియన్స్తోని, majority of the Kashmiris don't want terrorism, they want peace. But it is Pakistan which is indulging in proxy war, hybrid warfare, third generation warfare, where Pakistan does not directly involve. అక్కడ ట్రైన్ చేసి జిహాదీస్ని వాళ్ళని ఇక్కడికి పంపించి ఈ విధంగా అల్లకల్లోలం సృష్టిస్తూ ఉంటుంది.
సార్, నిన్న జరిగిన అటాక్లో అంటే కేవలం కాశ్మీర్ కోసం చేసినట్లు కాకుండా రిలీజన్ పరంగా కూడా చేసినట్టు అనిపించింది. సో దీన్ని ఎట్లా చూడాలి?
పాకిస్తాన్ ఫార్మ్ అయిందే రిలీజియస్ బేసిస్ మీద. మొన్న ఒక వారం 10 రోజుల క్రితం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిఫ్ మునీర్ ఒక స్టేట్మెంట్ చేశాడు. ఎవరు ప్రవాసీ పాకిస్తానీల్ని అడ్రస్ చేస్తా, హిందూస్ వేరు, ముస్లిమ్స్ వేరు, మనం మన పూర్వీకులు మన యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ సెపరేట్ కంట్రీ కోసం అందుకే ఫైట్ చేశారు, మనం హిందూస్తో కలిసి ఉండలేమని చెప్పి. That can also be one of the reasons for trigger. It can be an indication, అరే మీరు ఇది పోయి చేయండి అక్కడ అని చెప్పి. సో పాకిస్తాన్ అనేది ఒక రిలీజియస్ బేసిస్ మీద ఫామ్ అయింది. Two nation theory, Muslims are separate, Hindus are separate, we should have separate nations అని. India never accepted that. మనం ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేదు. దేశం అంటే మనం secular country, Hindu, Muslim, Sikh, Jew ఎవరైనా కానివ్వండి, అందరి కోసం మన దేశం అని. We never accepted that. Similarly, Jammu and Kashmir state did not also accept it in 1947. They did not accept it. Muslim majority state అయినా వాళ్ళు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ సైన్ చేసింది మనతోని. The Maharaja sign instrument of accession to join India, not Pakistan. They did not go to Pakistan. కాకపోతే over a period of time Pakistan ఎప్పుడు కూడా దీన్ని కశ్మీర్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంది. ఒకవేళ రిలీజియస్ బేసిస్ కంట్రీకి పార్టీషన్కి రీజన్ అయితే 1971లో బంగ్లాదేశ్ ఎలా సెపరేట్ అయింది చెప్పండి? 1971లో బంగ్లాదేశ్ సెపరేట్ అయింది. మరి Bangladesh was part of Pakistan, East Pakistan. మరి అది సెపరేట్ అయిప్పుడు బంగ్లాదేశ్ అయింది అది. అదే టైంలో పాకిస్తాన్ కూడా 90,000 మంది సోల్జర్స్ వాళ్ళు సరెండర్ అయ్యారు మనకి, including their General Niazi. Without firing a single shot, all of them surrender to us. అదొక పెద్ద హ్యూమిలేషన్ పాకిస్తాన్కి. షిమ్లా అగ్రిమెంట్ జరిగింది. షిమ్లా అగ్రిమెంట్ జరిగిన తర్వాత anything between India and Pakistan has to be decided bilaterally, not through use of force. అంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ they went to Kargil war 99లో. So Pakistan ప్రతిసారి in one form or other they been doing this, number one. Number two, Pakistan activities ఒకవైపు ఒకప్పుడు చూస్తే it's only limited to Kashmir అనుకున్నాం. బట్ సబ్సిక్వెంట్లీ ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా దాని లింక్ పాకిస్తాన్లోకి వెళ్తూ ఉంది. So Pakistan is a terror factory. It's a failed state, banana republic. Economically it has collapsed. The government is run by the military. There is no elected <laughs> government. వాళ్ళు the military ఎవరిని ప్రైమ్ మినిస్టర్ అంటే అతను ప్రైమ్ మినిస్టర్ అవుతాడు అక్కడ. It is run by the deep state. So అటువంటిది Pakistan completely they declared themselves as Islamic Republic of Pakistan. ఈ కిల్లింగ్స్ కూడా ఇది ఫస్ట్ టైం కాదు. ఇంత ముందు కూడా ఈ selective killings, identified selective killings జరిగాయి. 89-90లో కిల్లింగ్స్ జరిగినవన్నీ కూడా హిందూ కిల్లింగ్స్ కశ్మీర్లో. They started with Hindu killings so that migration is taken place. మొత్తం వ్యాలీలో ఎంతమంది హిందూ పాపులేషన్ ఉందో, Kashmiri Pandit population, they all migrated to Jammu overnight. Though the separatist have been taking the plea, వాళ్ళు ఎంతసేపు ఇది this is a fight for deciding Kashmir, this is fight for deciding the status of Kashmir అన్నారు కానీ, but basically if you see right from beginning, The formation of Pakistan is based on religious basis. ఆ బేసిస్ మీద వాళ్ళు ఏమంటారంటే కాశ్మీర్లో ముస్లిమ్స్ కూడా ఇటువైపు రావాలని. Whereas the Kashmiri Muslims or the Jammu people, they are not aligned with Pakistan, they don't want to go. కొంతమంది డిస్గ్రంటెడ్ ఎలిమెంట్స్ని, యువతను పట్టుకొని వాళ్ళకి డబ్బులు పే చేసి వాళ్ళని తీసుకెళ్ళి పాకిస్తాన్కి అట్రాక్ట్ చేసి ట్రైన్ చేసి ఇక్కడికి పంపించి ఇక్కడ అల్లకల్లోలం సృష్టిస్తూ ఉంది. So these killings are definitely religious killings. Identified the tourist, segregate చేసి పేరు అడిగి వాళ్ళని, తర్వాత ఎవరైతే ఒకరిద్దరు ముస్లిం పేరు చెప్పారు, ముస్లిం పేరు చెప్తే వాళ్ళని కల్మా చదవమని చెప్పారు. Kalma is a religious recitation of Muslims, లా ఇలాహ ఇల్లల్లా అని చెప్పి. అది వాళ్ళు చదవలేకపోయారు. Then they said Hindus, చంపండి వీళ్ళని. అది చంపి ఒక విధంగా కమ్యూనల్ బ్యాక్లాష్ తేవాలని ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు కంట్రీలో. అదేవిధంగా చూస్తే 2008లో కూడా బాంబేలో చూశారు కదా, వచ్చి they killed, అల్లకల్లోలం సృష్టించారు. అదేవిధంగా చూస్తే వాళ్ళు హైదరాబాద్లో కూడా బాంబ్ బ్లాస్ట్ చేయించారు, జైపూర్లో చేయించారు, ఢిల్లీలో చేయించారు. సో రెస్ట్ ఆఫ్ the కంట్రీలో కూడా మొత్తం ఎక్కడైనా సరే వాళ్ళు ఇది అల్లకల్లోలం సృష్టించి ఒక విధమైన నిజామే ముస్తఫా ఇస్లామిక్ రూల్ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి వాళ్ళ యొక్క పాకిస్తాన్ ఉద్దేశం, ఈ టెర్రరిస్టుల ఉద్దేశం. అదే ఉద్దేశం దాన్నే వాళ్ళు ఇస్లామిక్ స్టేట్, రైట్, దాని నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేశారు కొంతమంది కాశ్మీర్లో, Islamic State. Similarly Taliban can fight with Afghans, with Russians, and the Russian Empire, great Russian Empire has collapsed. అది జరిగినప్పుడు మేము ఇక్కడ కూడా కాశ్మీర్లో వచ్చి ఫైట్ చేసి ఇండియా కూడా ఇదే విధంగా కొలాప్స్ అయింది, ఇండియా ఏదో బనానా రిపబ్లిక్ అనుకున్నారు వాళ్ళు పాకిస్తాన్ లాగా, వచ్చి మేము అల్లకల్లోలం సృష్టిస్తాం ఇక్కడ కాస్త ఒక 1000 మంది 2000 మంది, తర్వాత కాశ్మీర్ కొలాప్స్ అయింది, ఇండియా కొలాప్స్ అయింది అని చెప్పి పాకిస్తాన్ యొక్క ఉద్దేశం. సో పాకిస్తాన్ ఎంత ఇది స్మాల్ కంట్రీ, మిలిటరీలీ కానీ ఎందులో కూడా మనం మ్యాచ్ చేయలేదు అది, ఎకనామికల్లీ కానీ, మిలిటరీ వైజ్ కానీ, డెమోక్రటికల్లీ కానీ, డిప్లొమాటికల్లీ కానీ ఏ పరిస్థితుల్లో మనం మ్యాచ్ చేయలేదు అది. కాకపోతే ఇక్కడిక్కడ చిన్న చిన్న పిన్ ప్రిక్స్ లాగా ఇవి జరుగుతూ ఉంటాయి.
టీఆర్ఎఫ్ సంబంధించి ఎట్లా సార్, ఇంతకుముందే ఉండేనా అసలు ఎప్పుడు ఫామ్ అయింది? ఇప్పుడు మొత్తం అటాక్స్కి వాళ్ళే బాధ్యత తీసుకున్నారు. సో ఇంతకుముందు ఏంటంటే అసలు ఎప్పుడు ఫామ్ అయింది ఇది, అండ్ దీనికి ఉగ్రవాద సంస్థలకి అఫిలియేషన్ ఉంది?
టీఆర్ఎఫ్ అంటే the resistance front. ఇది ఒక షాడో ఆర్గనైజేషన్. ముందు లష్కరే తోయిబా ఉండేది, అది ఇప్పటికీ ఉంది లష్కరే తోయిబా. లష్కరే తోయిబా ఈ యొక్క పుల్వామా ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత చాలా ప్రెషర్ కిందలోకి వచ్చింది. వరల్డ్లో మొత్తం ప్రపంచంలో ప్రెషర్ కిందకి వచ్చింది. America has designated Lashkar Taiba as terrorist organization, మనం కూడా డిక్లేర్ చేసాం. అండ్ లష్కర్ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ని America has declared as a globally designated terrorist, and we also designate him as a globally recognized terrorist. వాటి నెత్తి మీద ఒక బౌంటీ కూడా ఉంది, రివార్డ్ మనీ కూడా ఉంది. ఎప్పుడైతే పాకిస్తాన్లో ఉన్న ఈ యొక్క టెర్రరిస్టులందరూ, లష్కర్ తోయిబా చీఫ్ కానీ, లేదా జైషే మహమ్మద్ చీఫ్ హఫీజ్ మొహమ్మద్ సయీద్ కానీ, సారీ, అజర్ మసూద్ కానీ, వీళ్ళందరూ అక్కడే పాకిస్తాన్లోనే. వీళ్ళందరి మీద కూడా there is lot of bounty on their heads, rewards. Similarly Dawood Ibrahim. ఆ ప్రెషర్ని డిఫ్లెక్ట్ చేయడం కోసం లష్కరే తోయిబా కొత్త పేరు పెట్టుకుంది, the resistance front అని చెప్పి, మేము పాకిస్తాన్ కాదు, మేము ఇక్కడ లోకల్ కశ్మీరీస్ అని చెప్పి. Otherwise it is the same Lashkar Taiba in same old wine in a new bottle. కొత్త పేరు పెట్టుకొని టీఆర్ఎఫ్ అనే పేరుతోని ఈ యాక్టివిటీస్ లష్కర్ తోయిబా నడిపిస్తూ ఉంది.
సో ఇప్పుడు ఫైనల్లీ ఇండియా మరొక సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది అనుకుంటున్నారా sir?
See, India is a mature democracy, a mature country, and extremely powerful as on today. This is not 1947 India, this is not 1962 India, this is not 1965 India, this is not 1999 India. This is a India which is economically very vibrant, doing very well, militarily very strong. We are the fourth richest economy in the world, doing very well. In the next few years, we will be number 3, number 2. We are looking at a Vikasit Bharat in next by 2047. You have to, I can take you back, I can take you back to Doklam, 17 lo Doklam jarigindi, right? Where Indian Army confronted Chinese Army. 62 lo we may have lost. But now in 2017, Indian Army withstood eyeball to eyeball confrontation with China for almost 2.5 months. ఒక ఇంచు కూడా జరిగి వెనకకి రాలేదు. Now go back to 2020 when China occupied Eastern Ladakh హైట్స్లో వస్తే Galwan Valley, Demchok. Indian Army withstood, Indian Army went and confronted them.
Right? We lost a brave colonel and some of our officers, and we paid them back. Our Indian Army paid them back in a big way. Right? We are withstanding that. We have taken on, head on, the Chinese army there in the eastern Ladakh. We ensured that they withdrew from quite a few areas. We are still occupying a lot of those areas in the upper reaches, in a eyeball to eyeball. So అటువంటి పరిస్థితుల్లో ఇవాళ India is much stronger, much confident. And we demonstrated in 2016 surgical strike in Uri, demonstrated in 2019 surgical strike by using air power deep inside Pakistan in Balakot, in Khyber Pakhtunkhwa, right? So today we have all the options open. India will not take it lying low. If India will definitely take certain measures, certain steps as a first reaction response, మీరు చూశారు ఇండస్ వాటర్ ట్రీటీ దాన్ని అబేయన్స్లో పెట్టారు. That itself is a major, major step. 80% of Pakistani agriculture will get affected in Punjab, Pakistan, Punjab. 20 to 25% of their GDP will get affected, impacted by that. We have withdrawn or we have reduced our diplomatic presence in Pakistan. We have shut the border, we have shut the crossings at Wagah. We have told all the Pakistani passport holders visas to go back. So this is just a, to my mind, it is a beginning. Larger action is anticipated, can be in the pipeline. కానీ అది యాక్షన్ ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఆ తర్వాత దాని ఆబ్జెక్టివ్ ఏంటి, దాని నుంచి మనం ఏం ఆబ్జెక్టివ్ అచీవ్ చేయాలి, ఇవన్నీ ఐడెంటిఫై చేసి necessary action will be taken at appropriate time by India. India is not going to sit silent. Right. Pakistan will be paid back appropriately and very effectively.
Thank you sir. So ఓవరాల్గా ఇది జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీగా పనిచేసినటువంటి రాజేంద్ర కుమార్ చెప్పినటువంటి వర్షన్. సో ఖచ్చితంగా పహల్గాంలో జరిగినటువంటి దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుంది. మరొక సర్జికల్ స్ట్రైక్ టైం బట్టి భారత్ అడుగులు వేయబోతున్నట్లుగా కూడా మాజీ డీజీపీ తెలిపారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ప్రణీత, TV9 Hyderabad నుండి.